షెడ్యూల్ కులాలకు రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏంటో చూద్దాం. ఆర్టికల్ పద్నాలుగు చట్టం ముందు అందరూ సమానులే. ఆర్టికల్ పదిహేను వివక్షత ఏ రూపంలోనైనా నిషేధమే. అలాగా ఆర్టికల్ పద్నాలుగు నుంచి ఆర్టికల్ మూడు వందల అరవై మూడు వందల ముప్పై ఐదు మూడు వందల అరవై ఆరు ఇలా ఉన్నాయన్నమాట. దీని గురించి చూద్దాం. ఇప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఏడు జనాభా లెక్కల ప్రకారం డిప్రెస్ క్లాస్ అనే పదాన్ని ఉపయోగించారన్నమాట. ఆ తర్వాత భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు మొదటిసారిగా షెడ్యూల్ కులాలు అనే పదాన్ని ఉపయోగించారన్నమాట. షెడ్యూల్ కుల సంక్షేమం కోసం రాజ్యాంగం కూడా కొన్ని హక్కులు కల్పించింది. ఈ చట్టం ఆధారంగానే పంతొమ్మిది వందల ముప్పై చేసిన షెడ్యూల్ కులాల చట్టం ఆధారంగానే పంతొమ్మిది వందల ముప్పై ఏడు జరిగిన మొదటి Government of India Schedule Caste order ద్వారా మొదటిసారి షెడ్యూల్ కులాల పట్టికను రూపొందించారు. షెడ్యూల్ కులాల సంక్షేమం అనేది కేంద్ర సామాజిక న్యాయం మంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తుందన్నమాట. అధికరణ మూడు వందల నలభై ఒకటి ఒకటి ఆధారంగా రాష్ట్రపతి ఇప్పటి వరకు ఇరవై ఏడు రాష్ట్రాలు ఐదు కేంద్ర ప్రాంతాల్లో ఒక వెయ్యి రెండు వందల అరవై మూడు కులాలను షెడ్యూల్ కులాలుగా గుర్తించారు. తెలంగాణలో యాభై తొమ్మిది ఎస్సీ కులాలుగా గుర్తించారు. అత్యధిక కర్ణాటక రాష్ట్రంలో నూట ఒకటి కులాలను ఎస్సీ కులాలుగా గుర్తించారన్నమాట. అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, అండమాన్, లక్షద్వీప్లో ఎస్సీలు లేరు. అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, అండమాను, లక్షద్వీప్లో ఎస్సీ లేరట. మిగతా దాంట్లో షెడ్యూల్ కులాలు ఉన్నాయన్నమాట. కర్ణాటకలో నూట ఒకటి షెడ్యూల్ కులాలు ఉన్నాయి. తెలంగాణలో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు ఉన్నాయన్నమాట. దేశంలో ఎస్సీ జనాభా పదహారు పాయింట్ ఆరు శాతం అంటే దాదాపుగా ఇరవై ఒక కోట్లు. తెలంగాణ ఎస్సీ జనాభా పద్నా పదహారు పర్సెంట్ అంటే దాదాపు యాభై ఐదు లక్షలు. దేశంలోని ఎస్సీల లింగ నిష్పత్తి తొమ్మిది వందల నలభై ఐదు ఉంది. తెలంగాణలో ఎస్సీల లింగ నిష్పత్తి నూట ఎనిమిది ఒక వెయ్యి ఎనిమిది అనమాట. ఎస్సీ జనాభా అధికంగా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఎస్సీ జనాభా అత్యల్పంగా ఉన్న రాష్ట్రం మిజోరాం. అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ ఎస్సీ జనాభా శాతం పంజాబ్ రాష్ట్రంలో ఉంది. బీహార్ రాష్ట్రంలోని కోచి జిల్లాలో యాభై శాతం మంది ఎస్సీలే ఉన్నారు. ఎస్సీలపై నేరాలు ఎక్కువగా ఉత్తరప్రదేశ్లోనే జరుగుతున్నాయి. రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏంటి చూస్తే ఎస్సీలకి షెడ్యూల్ కుల సంక్షేమానికి రాజ్యాంగం కల్పించిన హక్కులు ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం చట్టం ముందు అందరూ సమానులే. ఆర్టికల్ పదిహేను ముందు వివక్ష ఏ రూపంలో నిషేధమే. ఆర్టికల్ పదిహేను ఫోర్ ప్రకారం వెనుకబడిన వారితో కోసము లేదా ఎస్సీ ఎస్టీల కోసం ప్రత్యేక నిబంధన రూపొందించవచ్చు. ఆర్టికల్ పదిహేను బై ఐదు అన్ని రకాల విద్యా సంస్థలు బలహీన వర్గాలకు రిజర్వేషన్ కల్పించాలి. ఆర్టికల్ పదహారు ప్రభుత్వ ఉద్యోగాల సమాన అవకాశాలు ఉన్నాయన్నమాట. ఆర్టికల్ పదహారు నాలుగులో బలహీన వర్గాలు సరైన ప్రాతినిధ్యం లేదని ప్రభుత్వం భావిస్తే కొన్ని రకాల ఉద్యోగాలను వారికి కేటాయించవచ్చు. ఆర్టికల్ పదహారు బై నా ఫోర్ బై ఏ పదోన్నతి రిజర్వేషన్ అవకాశం. ఆర్టికల్ పదిహేడు అంటరానితనం నిషేధం. ఆర్టికల్ పంతొమ్మిది వన్ బి స్వేచ్ఛగా తిరిగే హక్కు. Article nineteen by one by E భారతదేశంలో ఎక్కడైనా జీవించే హక్కు. Article nineteen one బై జీ ఏ వృత్తి అయినా వ్యాపారాన్ని చేసుకునే హక్కు అనమాట. ఆర్టికల్ ట్వంటీ త్రీ వెట్టి చాకరీ, మనుషుల అక్రమ రవాణా, దేవదాసి, జోగిని ఆచార నిషేధం. ఆర్టికల్ ట్వంటీ ఫోర్ పద్నాలుగు సంవత్సరాలలోపు పిల్లలకు హానికరమైన పరిస్థితులను పనిచేయరాదు. Article twenty five B Hindu మతంలోని అన్ని వర్గాల వారికి దేవాలయ ప్రవేశ హక్కు. ఆర్టికల్ ఫార్టీ సిక్స్ బలహీన వర్గాల అభివృద్ధి పరచడం రాజ్యాంగ విధి. Article two forty three D by one గ్రామ పంచాయతీలు ఎస్సీ ఎస్టీ జనాభా ప్రాతిపదికగా రిజర్వేషన్. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు డి బై ఫోర్ గ్రామ పంచాయతీ వ్యవస్థలో అధ్యక్ష ఎన్నిక పదవుల్లో ఎస్సీ ఎస్టీ మహిళలకు కేటాయించిన సీట్లను రొటేషన్ పద్ధతిలో శాసనసభలో నిర్ణయిస్తుంది. రెండు వందల నలభై మూడు టి బై వన్ పట్టణ స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా ప్రాతిపదికన ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్. ఆర్టికల్ అదే Article two forty three T by four పట్టణ స్థానిక సంస్థల అధ్యక్ష పదవుల్లో S C S T reservation. Article three twenty by four S C S T reservation reservation సంబంధించి పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంపాదించిన అవసరం లేదు. ఆర్టికల్ త్రీ థర్టీ లోక్సభలో S C S T reservation. Article three thirty two శాసనసభలో S C S T reservation. Article three thirty eight schedule కులాల కోసం జాతీయ కమిషన్ అన్నమాట. Article three thirty nine A ఎస్టీల కోసం జాతీయ కమిషన్ ఏర్పాటు. Article three forty one one ఈ అధికారం ప్రకారం రాష్ట్రపతి ఎస్సీని గుర్తిస్తారు. Article three sixty six twenty four ఎస్సీల నిర్వచనం. ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ ప్రభుత్వ సర్వీస్ విషయంలో ఎస్సీ ఎస్టీ న్యాయపరమైన డిమాండ్ పరిగణనలో తీసుకోవాలి. జాతీయ షెడ్యూల్ కులాల కమిషన్ రాజ్యాంగంలోని పదహారవ విభాగంలోని ఆర్టికల్ మూడు వందల ఇరవై ఎనిమిది ఆధారంగా ఏర్పడిన రాజ్యాంగ సంస్థ అన్నమాట. ఎనభై తొమ్మిది రాజ్యాంగ సవరణ చట్టానికి ముందు ఎస్సీ ఎస్టీలను కలిపి ఒకే కమిషన్ ఉండేది. రెండు వేల నాలుగు నుంచి ఎస్సీ ఎస్టీ వేరువేరుగా కమిషన్ ఏర్పడ్డాయి. రెండు వేల నాలుగు తర్వాత ఎస్సీ ఎస్టీలు వేరువేరుగా కమిషన్ ఏర్పడమాట. అంతకుముందు వరకు ఒకటే ఎస్సీ ఎస్టీలకు ఒకటే కమిషన్ ఉండేది. రెండు వేల నాలుగు వేరువేరుగా ఏర్పడమాట. రెండు వేల నాలుగు ఏర్పడిన ప్రస్తుత కమిషన్ ఆరోది. ఒకే చైర్మన్, వైస్ చైర్మన్, ముగ్గురు సభ్యులు, అంటే మొత్తం ఐదు సభ్యులతో కూడి ఉంటుంది అనమాట. ఇది మూడేళ్ళ పదవి కాలంగా రాష్ట్రపతి నియమిస్తాడు ఈ కమిషన్ని. మొదటి చైర్మన్ సూరజ్ భాను, ప్రస్తుత చైర్మన్ విజయ్ సంపాల. విధులు, దీనికి కూడా విధులు ఉన్నాయన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.